నమస్తే, welcome to B9 News. నాగర్ కర్నూల్ జిల్లా తాడూరు మండల కేంద్రంలో ప్రజాపాలనలో భాగంగా రేషన్ షాప్ 2లో ఉచిత సన్నబియ్య పథకాన్ని ధనికులు తినే సన్నబియ్యం ఉచితంగా పేదలకు అందిస్తున్న ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. అదేవిధంగా ఇటీవల విడుదలైన గ్రూప్ 1 ఫలితాలలో స్టేట్ ర్యాంక్ సాధించిన ప్రశాంత్ని అభినందించడం జరిగింది. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ నందమల్లయ్య రేణుక, మాజీ సర్పంచ్ గంగనమోని తిరుపతయ్య, గొర్ల నిరంజన్, వారాల గిరి, కోటి వెంకటయ్య, మల్లేష్, డీలర్ చంద్రయ్య, వివిధ గ్రామాల కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం మీద కూడా ఫైట్ చేసింది సార్ పెద్దగా.
ఏందమ్మా? ఏమయ్యా మమ్మీ? తీసుకున్న
వాళ్ళు ఇక్కడ రండి అమ్మాయి, తీసుకున్న వాళ్ళు ఇక్కడ రండి, వెనకాల జరగండి. తీసుకున్న వాళ్ళు.
అరే జర మొగోళ్ళు పక్క జరిగి వాళ్ళని విడిచిపెట్టరా బాబు. ఓ అయ్యా, దయచేసి మొగోళ్ళు మొత్తం పక్క జరుగుని, ఏమనుకోకండి మీరు. ఓ బాబు, బాబు, ఇప్పుడు మొగోళ్ళు మొత్తం పక్క జరుగు. వాళ్ళకు ఒకటి మంచిగా ప్రేమ కలిసి పెట్టుకుంటారు సార్ అండి. అభిమానస్తులు ఉండాలి పక్కన.
బియ్యం పంపిణీ కార్యక్రమానికి వేదికలు అలంకరించిన market chairman, vice chairman, RDO, MPDO, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, గ్రామ పెద్దలు, అక్కా చెల్లెళ్ళు, ఇక్కడ విచ్చేసిన నాయకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లో ఎన్నో సంక్షేమ పథకాలు సంబంధించి పేద ప్రజల గురించి, మా మహిళల గురించి, అక్కా చెల్లెల గురించి ఆలోచించి ఎన్నో పథకాలు తేవడం జరిగింది. సో గత సంవత్సరంలోనే ఇన్ని పథకాలు తెచ్చినామని దేశం మొత్తం ఆశ్చర్యపోతున్నా, ఇంకా కూడా మన ముఖ్యమంత్రి, మన నల్లమల్ల ముద్దుబిడ్డ పేదల గురించి ఆలోచిస్తూ ఈరోజు అందరూ పెద్దింటి వాళ్ళే కాదు సన్న బియ్యం తినేది, ప్రతి ఒక్క గ్రామంలో గుడిసె నుంచి పై ఇంటి వరకు ఎవరైనా తినాల్సింది ఒకటే ఆహారం, ఒకటే పౌష్టికాహారం, అది సన్న బియ్యం తినాలనే విధంగా ఆలోచించి ఈరోజు రాష్ట్రంలోనే, మన రాష్ట్రంలో మొదలుపెట్టిన సన్న బియ్యం ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఏడా మన భారతదేశంలో. కానీ ఈరోజు ఆయన ఆలోచనతో ఆయన మనకు రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావడమే మనకు అదృష్టం, మన పాలమూరు ముద్దుబిడ్డ. కాబట్టి ప్రతి ఒక్కటి ఏది ఆలోచించినా పేద ప్రజలు, మన అక్కా చెల్లెలు, అన్న తమ్ములు, రాష్ట్రం మొత్తం బాగుండేలా ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనము సన్న బియ్యం రేషన్ షాప్లలో, ప్రతి ఒక్క రేషన్ షాప్లో ఇలా సన్న బియ్యం ప్రారంభం చేసుకున్నాము. మా అక్కా చెల్లెలు అదే ఎట్లా లైన్లో నిలబడి ప్రతి ఒక్కరు సన్న బియ్యం కోసం నిలబడ్డారు. కాబట్టి ఈరోజు పొద్దున్న నుంచి ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క రేషన్ షాప్లో ఈ సన్న బియ్యం ప్రారంభం చేస్తూ చేస్తూ ఇప్పుడు తాడూరు మండలానికి వచ్చింది. ఇంకా 5-6 ఊర్లకు పోవాల్సి ఉంది. కాబట్టి మా అక్కా చెల్లెళ్ళు ఆనందపడితే మేము కూడా ఆనందపడతామని ఆలోచనతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రోగ్రాం ప్రారంభించడం మొదలుపెట్టింది. వారికి మనం ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ వారి పాలన ఎప్పటికైనా ఇలానే ఉండాలి, మీ అందరి ఆశీర్వాదం ఆయన మీద ఉండాలి, ఆయన ఆశీర్వాదంతో మనం అందరం మంచి పని చేసుకోవాలనే విధంగా ఆలోచిస్తున్నాడు. కాబట్టి మీరు కూడా మమ్మల్ని ఆశీర్వదించండి, మీకు కావాల్సిన పనులు మేము తప్పకుండా చేసి పెడతామని మీ ద్వారా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, గ్రామస్తులకు, నా అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, రాజేష్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.